Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఎవరైతే స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని తెలుసుకుందాం. సో ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ తీస్తాను, అలాగే రైట్ సైడ్ వచ్చేసి మీ ఫీలింగ్స్ అనమాట. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారో. సో ఫస్ట్ వచ్చేసి టారో నుంచి చూస్తానండి, ఓకేనా? అండ్ దానికంటే ముందు ఫస్ట్ మీ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీరు మీ ఎనర్జీ ఏంటి అనేది చూస్తాను. సో దానికంటే ముందు ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ మోటివేషన్ ఇస్తుంది. సో లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? సో చూద్దామండి మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం, ఓకే? ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో. సో ఫస్ట్ వచ్చేసి wheel of fortune clarified the chariot. అంటే మీ లైఫ్లో మీ టైం అనేది చేంజ్ అవ్వబోతుంది, టైం మీ ఫేవర్లో రాబోతుంది. ఎందుకు టైం మీ ఫేవర్లో రాబోతుంది? ఎందుకంటే మీలో ఆ ప్రాక్టికల్ ఎనర్జీ వచ్చేసింది. మీలో థింగ్స్తో ఎలా డీల్ చేయాలి, ఏ టైంలో మీరు ఎలా డీల్ చేయాలన్నది మీరు చాలా నేర్చుకున్నారు. ఈ కనెక్షన్లో మీరు చాలా గో త్రూ అయ్యారు. చాలా గో త్రూ అయిన తర్వాత ఫైనలీ మీ లైఫ్లో టైం మీ ఫేవర్లో వస్తున్నట్టుగా కనిపిస్తుంది. యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. యూనివర్స్ కూడా మీ ఎనర్జీ వల్ల హ్యాపీగా కనిపిస్తుంది, ఓకేనా? సో మీ ఎనర్జీ అనేది ప్రాక్టికల్ అండ్ బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంది. అంటే మీరు బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. మీ లైఫ్లో ఏదైతే అన్బ్యాలెన్స్ ఉందో అది పోయింది, ఓకేనా? సో ఫస్ట్ ఏంటంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ మీ పర్సన్ ఫీలింగ్స్, అలాగే మీ ఫీలింగ్స్ స్పిరిచువల్ కనెక్షన్లో అనేది చూద్దాం, ఓకేనా? సో ఫస్ట్ నేను వచ్చేసి నేను ఈ రీడింగ్కి నేను ఫోర్ డెక్స్ యూస్ చేస్తున్నాను. సో ఫస్ట్ నేను టారో నుంచి తీస్తానండి, ఓకేనా? ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ తీస్తున్నాను నేను. మీ person feelings in spiritual connection, me person feelings ఎలా ఉన్నాయి స్పిరిచువల్ కనెక్షన్లో, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి స్పిరిచువల్ కనెక్షన్లో మీకోసం. Eight of wands and queen of wands. Next వచ్చేసి నైన్ ఆఫ్ సోర్డ్స్. అండ్ నేను సిక్స్ కార్డ్సే తీసుకుంటానండి, వేరే కార్డ్స్ కూడా తీసుకోవాలి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి five of pentacles and king of swords, ten of cups, ఓకేనా? సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి ఇన్ స్పిరిచువల్ కనెక్షన్ అనేది చూద్దాం, ఓకే? ఇప్పుడు వ్యూవర్స్ ఫీలింగ్స్ చూద్దాం, అంటే మీ ఫీలింగ్స్ మీ పర్సన్ గురించి, ఓకే? సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి seven of pentacles, page of pentacles, king of cups, ace of cups, judgement and ten of wands, okay?
ఇప్పుడు నేను ఈ మేజర్ ఆర్కానా కార్డ్స్ నుంచి చూస్తాను. దీంట్లోంచి నేను ఒక్క కార్డ్ మాత్రమే తీసుకుంటాను. సో మీ పర్సన్ సైడ్ ఏం కార్డ్ వస్తుందో చూద్దాం వాళ్ళ ఫీలింగ్స్లో. సో మీ పర్సన్ ఫీలింగ్స్లో ఏం కార్డ్ వస్తుందో అనేది చూద్దాం. లవర్స్, ఓకే, లవర్స్ కార్డ్ వచ్చిందండి. సో నేను ఇక్కడ పెడుతున్నాను. ఓకే, మిడిల్లో పెడతాను నేను ఇక్కడ. ఓకే, ఇది మీ person card. Okay, lovers, confuse అవ్వకండి, నేను చెప్తున్నాను మీకు ఎవరిది కార్డ్ అనేసి. ఇప్పుడు నేను తీసేది వచ్చేసి మీ సైడ్ కార్డ్. మీ సైడ్ కార్డ్ వచ్చేసి ఫీలింగ్లో మూన్. ఓకేనా? సో లవర్స్ మీ పర్సన్ సైడ్ వచ్చింది, మీ ఫీల్ మీ మీద ఫీలింగ్స్ మీద. అలాగే మీ ఫీలింగ్స్లో మూన్ వచ్చింది, మీ పర్సన్ ఫీలింగ్స్ రిలేటెడ్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రొమా సారీ ఏంజల్ ఆన్సర్స్ కార్డ్స్ చూద్దాం. ఏంజల్ ఆన్సర్స్ కార్డ్ ఏం చెప్తున్నాయి మీ పర్సన్ ఫీలింగ్స్లో అనేది చూద్దాం. అంటే ఇక్కడ సారీ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కోసము మీకోసము కాదు ఈ కార్డ్స్, మీ కనెక్షన్లో గైడెన్స్ చూద్దాం. ఓకేనా? ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీ కనెక్షన్ గురించి అనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ వచ్చేసి reconsider, wait, choose a new direction, not the right time, and look for a sign, and forgiveness. Okay, the situation will improve, bottom of the deck. Okay, next వచ్చేసి రొమాన్ రొమాన్స్ ఏంజల్ ఒరకల్ కార్డ్స్ నుంచి చూద్దాం. రొమాన్స్ ఏంజల్ ఒరకల్ కార్డ్స్ నుంచి చూద్దాం. ఫస్ట్ కార్డ్ వచ్చేసి deception, express your love, heart to heart conversations, and let your friends help you, passion, and very soon. Bottom of the deck వచ్చేసి చిల్డ్రన్ అనమాట. సో ఈ కార్డ్స్ కనిపించట్లేనని ఏం కంగారు పడకండి, నేను అన్ని కార్డ్స్ చూపిస్తాను మీకు. ఎప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానో నేను అన్ని కార్డ్స్ చెప్తాను కూడా. ఓకే, సో అండి ఇక్కడ ఎవరైతే స్పిరిచువల్ కనెక్షన్స్లో ఉన్నారో మీ పర్సన్ సైడ్ నాకు eight number, nine number, ten number, five number బాగా కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ వాటర్ సైన్ ఉంది, ఎయిర్ సైన్ ఉంది, ఎర్త్ సైన్ ఉంది, అండ్ ఇక్కడ అన్ని రాసులు ఉన్నాయండి. మీ పర్సన్ సైడ్ అయితే అన్ని రాసులు ఉన్నాయి. అండ్ మీ సైడ్ కూడా చాలా రాసులు కవర్ అయ్యాయి. ఇక్కడ చాలామంది ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళు వాటర్ సైన్ అయి ఉండొచ్చు, క్యాన్సర్స్, Cancer, Pisces, Scorpio అయి ఉండొచ్చు. మీరు వాటర్ సైన్ ఉండొచ్చు, ఎమోషనల్ పర్సన్ అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ సైడ్ ఏంటంటే ప్రాక్టికల్ ఎనర్జీ బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలామంది ఎవరైతే ఉన్నారో స్పిరిచువల్ కనెక్షన్ రీడింగ్ కాబట్టి ఎస్పెషలీ ఇది, ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి స్పిరిచువల్ కనెక్షన్లో అంటే ఇక్కడ మీ పర్సన్ మిస్ అవుతున్నారు. ఇక్కడ ఏంటంటే రన్నర్ చేసింగ్ ఎనర్జీలో ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చేస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ మీ వెనకాల వస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఇంతకుముందు రీసెంట్ పాస్ట్ వరకు ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు, అండ్ మీతో మాట్లాడకుండా ఉండ ఉండి ఉండొచ్చు, లేదంటే పూర్తిగా మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఏర్ ఏర్పరిచి ఉండొచ్చు, అంటే క్రియేట్ చేసి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా ప్రిటెండ్ చేస్తున్నారు ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, లేదంటే వాళ్ళకి లవ్ లేదు అన్నట్టుగా ప్రిటెండ్ చేస్తున్నారు. బట్ అది నిజం కాదు. అండ్ మీ పర్సన్ చుట్టుపక్కల కూడా నాకు చాలా నెగటివిటీ కనిపిస్తుంది. ఆ నెగటివిటీ నుంచి ఈ పర్సన్ బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఇది వాళ్ళ ఫ్యామిలీ వల్ల అతను ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు, లేదంటే ఆ పర్సన్ లైఫ్లో ఇంకెవరైనా ఆ పర్సన్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉండొచ్చు, ఒక లేడీ. సో అలాంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు పాస్ట్లో కాబట్టి మీ వాల్యూ అనేది పర్సన్ తెలుసుకోలేదు. బట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఉంది. సో రిప్రజెంట్ ఏం చేస్తుందంటే ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. సో చాలామందికి ఇప్పుడు నో కాంటాక్ట్ ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ నుంచి సూన్గా మీకు కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి ఫైవ్ వీక్స్లో అండ్ కొంతమందికి ఎయిట్ వీక్స్లో ఛాన్సెస్ ఉన్నాయి కమ్యూనికేషన్ రావడానికి. అండ్ కొంతమందికి నైన్ వీక్స్లో డెఫినెట్గా పర్ కమ్యూనికేషన్ అయితే మీ పర్సన్ సైడే కనిపిస్తుంది. ఈవెన్ దో ఇప్పుడు మీ పర్సన్ చాలా కోల్డ్గా ఉన్నా కూడా కమ్యూనికేషన్ అనేది మీ పర్సన్ సైడ్ నుంచే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, మీ పర్సన్ ఫీలింగ్సే కదా నేను తీసాను. అండ్ ఇక్కడ చూడండి, ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్ని రిప్రజెంట్ చేస్తుంది. కమ్యూనికేషన్ ఎవరి సైడ్ ఉంది? మీ పర్సన్ సైడే ఉంది కదా. సో ఎస్, మీ పర్సన్ సైడ్ నుంచే కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే మీ ఎనర్జీ చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది ఈ పర్సన్కి. ఈ ఈ మధ్యలో ఏంటంటే ఈ మధ్యలో మీరు ఈ పర్సన్ ఎక్కువ చేస్ చేయట్లేదు, ఈ పర్సన్ని మీరు ఎక్కువ పట్టించుకోవట్లేదు, మీ ఎనర్జీ మీరు మీ ఎనర్జీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, మీ లైఫ్లో గ్రోత్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, మీ ఇంపార్టెన్స్ తెలుసుకుంటున్నారు, మీ వాల్యూ ఏంటో తెలుసుకున్నారు. ఈ కనెక్షన్లో మీరు చాలా లెసన్స్ నేర్చుకున్నారు. సో చాలా గో త్రూ అయ్యారు. ఇవన్నీ ఎందుకు అయ్యాయి మీ లైఫ్లో, ఎందుకు ఈ ఇన్సిడెంట్స్ అన్నీ క్రియేట్ అయ్యాయంటే because universe మీకు ఏం నేర్పించాలనుకుంటుందంటే మీ వాల్యూ మీరు తెలుసుకోవాలి. సి అండి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందంటే మీరు అనుకున్నట్టు అందరూ మంచి వాళ్ళు ఉండరు, మీరు అనుకున్నట్టు అందరూ మీ ఎమోషన్స్ని, మీ లవ్ని అర్థం చేసుకోరు. కొంతమంది మీకు లెసన్స్ నేర్పించడానికి వస్తే కొంతమంది మీ పార్ట్నర్గా రావచ్చు. సో ఏ ఏ పర్సన్ వచ్చినా మన లైఫ్లో ఒక రీజన్ అనేది ఉంటుంది, ఒక కారణం అనేది డెఫినెట్గా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మీరు చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. యూనివర్స్ విషయంలో మీరు చాలా ట్రస్ట్ అనేది డెవలప్ అయింది మీలో. అండ్ మీ ఎనర్జీ చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ వాండ్స్. మీ పర్సన్ ప్రిటెండ్ చే I mean express చేయట్లేదు, కానీ ఈ పర్సన్కి అర్థమవుతుంది ఏంటంటే మీరు ఈ మధ్య చాలా మారిపోయారు, మీలో చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది, ఈ మధ్య మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటున్నారు. ఇంతకుముందే మీ పర్సన్ మాట్లాడుకుంటే మీరు చాలా ఫీల్ అయిపోయేవారు, లేదంటే బాధపడేవారు. ఈ పర్సన్కి చాలా మెసేజెస్ అండ్ కాల్స్ చేసేవారు. బట్ ఈ పర్సన్ ఇప్పుడు చూస్తున్నారు ఏంటంటే మీరు ఫీల్ అవ్వట్లేదు, మీరు స్ట్రాంగ్గా ఉంటున్నారు. ఈ పర్సన్ మాట్లాడకున్నా మీరు స్ట్రాంగ్గా ఉంటున్న ఎనర్జీ అనేది ఈ పర్సన్కి హర్ట్ చేస్తుంది. ఒకవేళ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఈ ఈ రీడింగ్ని, సో మీరు లో ఎనర్జీలో ఉన్నట్టయితే ఈ రీడింగ్ మీకు మ్యాచ్ కాదు. బట్ మీరు హై ఎనర్జీలో ఉన్నారు, మీ ఎనర్జీ హైగా ఉంది, మీరు చేస్ చేయట్లేదు, మీ పర్సన్ వెనకాల వెళ్ళట్లేదు, మీరు ఇనిషియేట్ తీసుకొని పదే పదే హర్ట్ అవ్వట్లేదు, స్ట్రాంగ్గా ఉంటున్నారంటే డెఫినెట్లీ ఈ రీడింగ్ మీకు మ్యాచ్ అవుతుంది. ఓకే, విత్ స్పిరిచువల్ కనెక్షన్. ఇక్కడ మీ పర్సన్కి మీ ఎనర్జీ చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది అండ్ ఇన్సెక్యూర్గా కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. యాక్చువల్లీ ఈ పర్సన్ మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏం రిప్రజెంట్ చేస్తుందో, ఒక పర్సన్ కూర్చున్నారు చూసారు, చాలా ఏడుస్తున్నారు, చాలా డిప్రెస్డ్ ఎనర్జీలో కనిపిస్తున్నారు. అంటే ఒక మనిషి చాలా మెంటలీ స్టక్ I mean డిప్రెస్డ్గా ఉన్నారు, చాలా స్ట్రెస్డ్గా ఉన్నారు. ఇక్కడ చూడండి, అన్ని బ్లాక్ క్రోస్ అనేవి కనిపిస్తున్నాయి. అంటే చాలా నెగిటివిటీ, చాలా నెగిటివ్ పీపుల్స్ ఈ పర్సన్ని సరౌండ్ చేసి ఉంచారు. యాక్చువల్లీ ఇదే పరిస్థితి కదా మీ పర్సన్ మీకు ఇచ్చారు పాస్ట్లో, అండ్ ఇదే స్థితిలో మీరున్నారు కదా పాస్ట్లో ఈ పర్సన్ వల్ల. సో అదే పరిస్థితిలో ఈ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీ వల్ల అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీరు ఈ పెయిన్ ఇవ్వలేదు ఈ పర్సన్కి, కానీ ఈ ఈ పెయిన్, ఈ బాధ అనేది మీ పర్సన్ మీకు ఇచ్చారు. కానీ ఈ పెయిన్ అనేది ఆ పర్సన్కి ఎవరి వల్ల వస్తుంది, ఎవరి త్రూ ఎవరి వల్ల వస్తుందంటే థర్డ్ పార్టీ వల్ల వస్తుంది. కానీ ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ అనేది ఇంకొకటి కూడా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా, ఎస్పెషల్లీ నైట్ టైంలో ఈ పర్సన్ బాగా మిస్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ ఇంకా మిమ్మల్ని స్టాక్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఏదైనా సోషల్ మీడియాలో లేదంటే మీరు ఏదైనా కనిపించినప్పుడు మిమ్మల్ని గమనించడము, సో అలాంటివి చేసే ఛాన్సెస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే పర్సన్కి క్లారిటీ ఉంది ఏంటంటే మీతో ఉన్నప్పుడు ఏంటంటే ఆ పర్సన్కి చాలా విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది, మీతో ఒక హోమ్ ఫీలింగ్ ఉంటుంది. బట్ అదేదైతే కనెక్షన్ ఉందో మీదైతే, మీతో ఏదైతే స్పిరిచువల్ కనెక్షన్ ఉందో దాంట్లో ఈ పర్సన్ డెఫినెట్లీ చాలా నెగటివ్గా ఉండేవారు అండ్ చాలా కోపంగా, చాలా ఈగోయిస్టిక్గా ఉన్నారు అండ్ మీకు వాల్యూ ఇవ్వలేదు. బట్ ఈ కనెక్షన్లో యూనివర్స్ మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసిందంటే మీ వాల్యూ మీరు తెలుసుకునేలాగా, మీరు స్ట్రాంగ్ అయ్యేలాగా యూనివర్స్ చేసింది. కాబట్టి మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు, మీరు చాలా లెసన్స్ నేర్చుకున్నారు. కానీ చాలాసార్లు హర్ట్ అయ్యారు మీరు, ఇది ఫ్యాక్ట్. మీరు చాలా హర్ట్ అయ్యారు. ఆ హర్ట్ అవ్వడం వల్లనే మీరు స్ట్రాంగ్ అయ్యారు. లేదంటే మీరు మీ లెసన్స్ అనేవి మీరు నేర్చుకునేవారు కాదు. యూనివర్స్ అందుకే మిమ్మల్ని ఎందుకు హర్ట్ చేసిందంటే because మీరు లెసన్స్ నేర్చుకుంటారు కాబట్టి. అండ్ మీ పర్సన్ సైడ్ లవర్స్ వచ్చింది అంటే మీ పర్సన్ మీతో చాలా డీప్ అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు, మీతో చాలా కనెక్టెడ్గా ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు ఏదైతే లవ్ అండ్ కేర్ చూపించారో అది గుర్తుకొస్తుంది. పాస్ట్లోనేమో రీసెంట్ పాస్ట్ వరకు ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారు, ఈగో చూపించారు, ఇప్పుడు కూడా ఈగో చూపిస్తూ ఉండొచ్చు. బట్ ఫర్దర్గా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు మిస్ అవుతారంటే because me energy change అయింది కాబట్టి. మీరు సేమ్ ఎనర్జీలో లేరు. ఈ పర్సన్ వెనకాల మీరు వెళ్ళట్లేదు, ఈ పర్సన్ మీ వెనకాల వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో రన్నర్ చేజర్, ఎప్పుడైతే మీరు ఎంతసేపు మీరు రన్ చేస్తున్నారో పర్సన్ వెనకాల వెనకాల ఈ పర్సన్ వెళ్ళిపోతున్నారు. అంటే మేము మీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు ఈ స్పిరిచువల్ కనెక్షన్లో. బట్ ఈసారి ఏంటంటే ఫేవర్ మీ టైంలో ఉంది, I mean time మీ ఫేవర్లో ఉంది. ఓకే, సో మీరు ఇప్పుడు చేస్ చేయడం ఆపేసారి, ఈ పర్సన్ మీ వెనకాల చేస్ చేయడం మొదలు పెడతారనమాట. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ. అండ్ ఈ పర్సన్ చాలా కనెక్టెడ్గా ఫీల్ అవుతుంది. ఇక్కడ చూడండి, లవర్స్ ఎనర్జీ ఉంది, చాలా బ్యూటిఫుల్ కార్డ్, రాధాకృష్ణ. సో ఇక్కడ కనెక్షన్ వచ్చేసి చాలా డివైన్లీ గైడెడ్ అండి. ఇక్కడ రాధాకృష్ణ ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. లవర్స్ ఏంటంటే ఇది డివైన్లీ గైడెడ్ కనెక్షన్. అండ్ మీ ఇద్దరి మధ్యలో చాలా స్ట్రాంగ్ అట్రాక్షన్ ఉంది, చాలా స్ట్రాంగ్ ప్యాషన్ ఉంది. అండ్ ఒక తెలియని ఒక ఫీలింగ్ ఉంది, అరే ఈ పర్సన్తో ఉంటే నాకు ఏదో ఒక స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది, ఒక ఫీలింగ్. ఈవెన్ దో మీ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ అయినా, చాలా యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అయినా సరే, బట్ మీరు చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతారు. ఆ పర్సన్ కూడా మీతో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతారు. అండ్ మీ సైడ్ వచ్చేసి మూన్ కార్డ్ వచ్చింది. ఇక్కడ మూన్ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు చాలా ఎమోషనల్లీ డౌన్ ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు కాదు, ఈ పర్సన్ వల్ల ఎమోషనల్లీ డౌన్ అయ్యారు. అండ్ ఎమోషనల్లీ చాలా బ్రే బ్రేక్ డౌన్ అయ్యారు ఈ పర్సన్ వల్ల. అండ్ మీ ఎమోషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండే ఈ కనెక్షన్లో. మీరు చాలా ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేశారు అండ్ చాలా డిప్రెస్డ్కి గురయ్యారు ఈ కనెక్షన్లో అనేది రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇంకొకటి ఈ రిలేషన్షిప్లో మీరు థర్డ్ పార్టీ వల్ల కూడా చాలా సఫర్ అయ్యారు. అండ్ మీ ఫీలింగ్స్లో ఏముందంటే ఫస్ట్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్, అంటే మీలో ఏంటంటే ఒక డౌట్ఫుల్ ఎనర్జీ వచ్చింది. ఓకే, ఈ పర్సన్తో నేను ఉండడం కరెక్టా, లేదంటే ఈ కనెక్షన్ ఎంతవరకు వెళ్తుంది, ఈ పర్సన్ అంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఎలాగా ఫీల్ అయ్యేలా చేశారంటే మీరు ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో వచ్చేసేలాగా ఈ పర్సన్ మిమ్మల్ని ఫీల్ అయ్యేలా చేశారు. అండ్ ఇక్కడ మీ లైఫ్లో మీరు న్యూ బిగినింగ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ కింగ్ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ ఎమోషన్స్ని మీరు దాచుకుంటున్నారు. ఇంతవరకు మీరు ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేశారు, ఇంతవరకు మీరు ఎమోషన్స్ చూపించారు, బట్ ఈ పర్సన్ ఎలాంటి వాల్యూ ఇవ్వలేదు కాబట్టి మీరు ఎమోషన్స్ని దాచుకుంటున్నారు, మీ ఎమోషన్స్ని మీరు కాపాడుకుంటున్నారు ఈ పర్సన్ మీద వేస్ట్ చేయకుండా, because మీ ఎమోషన్స్కి తను ఎప్పుడు వాల్యూ ఇవ్వలేదు కాబట్టి. కానీ ఇప్పుడు ఈ పర్సన్కి మీ వైపు అట్రాక్షన్ కలుగుతుంది, ఎందుకంటే మీరు ఈ పర్సన్కి ఇన్వెస్ట్ చేయడం ఆపేశారు కాబట్టి. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అంటే సెల్ఫ్ లవ్ మీరు నేర్చుకున్నారు. ఇక్కడ ఎస్పెషల్లీ బ్యూటిఫుల్ కార్డ్ ఏంటంటే నేను అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా చెప్పడానికి ఏంటంటే జడ్జ్మెంట్ కార్డ్ అనమాట. అంటే మీరు సరెండర్ చేశారు. ఫైనలీ మీరు ఏంటంటే చాలా లెసన్స్ నేర్చుకొని యూనివర్స్ మీద సరెండర్ చేశారు, సిచ్యువేషన్ యూనివర్స్ మీద వదిలేశారు. ఎందుకంటే మీరు అలసిపోయారు, ఇంకా మీరు బరువు మోసి మోసి అలసిపోయారు ఈ కనెక్షన్లో. సో ఇంకా ఈ భారం అంతా ఇంకా దేవుడి మీద వదిలేశారు. ఆ భారం మీరు ఎంత మొయ్యాలో అని లిమిట్ కంటే ఎక్కువ మోసారు మీరు బరువుని. బట్ ఆ బరువుని ఇప్పుడు యూనివర్స్ మీద వదిలేశారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక పర్సన్ ప్రే చేస్తున్నారు కదా యూనివర్స్‌కి. అంటే ఎలా అంటే ఇంకా భగవంతుడా నేను ఎంత చేయాలో చేశాను. అండ్ ఇప్పుడు నీ మీదే భారం. సో, నీ మీద నేను వదిలేస్తున్నాను. సో, నేనైతే ఇంకా ట్రై చేయను. ఈ పర్సన్ వెనకాల పడను. ఈ పర్సన్‌ని బెగ్ చేయను. సో, నేను నీ మీద ట్రస్ట్ చేస్తున్నాను కాబట్టి నీ మీద వదిలేస్తున్నాను అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ లాగా కనిపిస్తుంది. ఓకేనా? సో, నెక్స్ట్ వచ్చేసి యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటుందంటే ఫర్గివ్‌నెస్. సో, ఈ పర్సన్ ఏదైనా ఏదైనా మీ ఇద్దరి మధ్యలో ఏదైనా క్లాషెస్ ఉన్నా కానీ అది వదిలేసేయండి. ఏదైనా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు ఈ రిలేషన్‌షిప్‌లో. ఏదైతే హర్ట్ చేశారో అది యూనివర్స్ మీద వదిలేసేయండి. అండ్ యూనివర్స్ ఏదైతే కర్మ ఇవ్వాలో మీ పర్సన్‌కి దానికి కర్మ అనేది ఇప్పుడు చూసిన ప్రతి తప్పుకి కర్మ అనేది ఉంటుంది. సో, యూనివర్స్ మీ పర్సన్‌కి కర్మ అనేది ఇస్తుంది. సో, మీరు ఫర్గివ్ చేసేయండి. దాన్ని మనసులో పెట్టుకొని మీరు దాన్ని పట్టుకొని ఉండకండి. ఫర్గివ్ చేసేసేయండి. మిగతాది యూనివర్స్ చూసుకుంటుంది. ఓకేనా? ఫర్గివ్‌నెస్‌లో ఉండండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రీకన్సిడర్. సిచ్యువేషన్ని మళ్ళీ గమనించండి. ఓకేనా? సిచ్యువేషన్ చూడండి. ఈ పర్సన్ని గమనించండి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి పాజిటివ్‌గా ఉన్నారు, నెగటివ్ అతని యాక్షన్స్ ఎలా ఉన్నాయి, ఆమె యాక్షన్స్ ఎలా ఉన్నాయి, మీ జెండర్ ప్రకారం తీసుకోండి. ఓకేనా? ఆ పర్సన్ ఈగోయిస్టిక్‌గా ప్రవర్తిస్తున్నారు, దాన్ని బట్టి మీరు ఉండండి కనెక్షన్‌లో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వెయిట్. అంటే మీరు వెయిట్ చేయాల్సి ఉంది కనెక్షన్‌లో. నెక్స్ట్ వచ్చేసి choose a new direction. And definitely ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు రైట్ డైరె న్యూ డైరెక్షన్ కూడా చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు రైట్ టైం కాదు. So look for a signs. మీకు సైన్స్ కూడా కనిపిస్తూ ఉండొచ్చు, ఏంజల్ నంబర్స్ కూడా కనిపిస్తాయి స్పిరిచువల్ కనెక్షన్ అంటే. అండ్ మీ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, bottom of the deck. But దీని కిందనే చూడండి, సిచ్యువేషన్ will improve కిందనే సక్సెస్ అనేది ఉంది. అండ్ పీస్ఫుల్ రిజల్యూషన్ ఉంది, ఇయర్ ఫ్రమ్ now అక్కడ ఉంది. So peaceful resolution, success and situation will improve. See అండి, స్పిరిచువల్ కనెక్షన్లో మీకు ఒక మాట నేను చెప్పాలి ఏంటంటే, మీరు ఎంత మీ పర్సన్ వెనకాల పడితే మీరు అంత హర్ట్ అవుతారు. సి, మీ పర్సన్తో మాట్లాడొద్దని నేను చెప్పట్లేదు, మీ పర్సన్తో ఉండొద్దని నేను చెప్పట్లేదు. బట్ ఏంటంటే మీ ఎనర్జీ ఎప్పుడైనా సరే లో అవ్వకుండా చూసుకోండి. మీ వైబ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ స్పిరిచువల్ కనెక్షన్లో. అండ్లో అవ్వకుండా మీరు ఉంటే మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతారు స్పిరిచువల్ కనెక్షన్లో. అండ్ మీ పర్సన్ వల్ల మీరు పదే పదే హర్ట్ అవ్వరు. అదే అదే పదే పదే లూప్ అనేది ఏమంటారు కంటిన్యూ అవ్వదు. ఇప్పుడు మీరు ఎమోషనల్ డౌన్ ఉన్నారు, మీ పర్సన్ని చేస్ చేస్తున్నారు, బెక్ చేస్తున్నారు అంటే యూనివర్స్ కూడా మీకు ఏం నేర్పించాలనుకుంటుందంటే మీరు మిమ్మల్ని స్ట్రాంగ్ చేయాలన్న ఇదిలో యూనివర్స్ మిమ్మల్ని హర్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, లెసన్స్ నేర్పించే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఎవరైనా లెసన్స్ అనేవి నార్మల్గా నేర్చుకోరు. హర్ట్ అవుతేనే, ఆ హర్ట్ నుంచి మనం బాధపడి రియలైజ్ అవుతేనే మనం లెసన్స్ నేర్చుకుంటాం. సో నార్మల్గా ఎవరు లెసన్స్ నేర్చుకోరు. సో యూనివర్స్ కూడా తెలుసు ఎలా నేర్పించాలి అనేది. సో కొట్టి నేర్పిస్తుంది అనమాట యూనివర్స్. సో అలా కొట్టించుకోకుండా సో తొందరగా నేర్చుకోవాలి. అండ్ మీరు స్ట్రాంగ్ అవ్వాలి. ఆల్రెడీ మీరు స్ట్రాంగ్ ఉన్నారు. సో అందుకని మీ పర్సన్ అట్రాక్ట్ అనేది ఫీల్ అవుతున్నారు మీ వైపు. ఓకేనా?
So next వచ్చేసి రొమాన్స్ ఏంజల్ ఒరకల్ కార్డ్స్ నుంచి వచ్చేసి very soon. So very soon మీ కనెక్షన్లో మీకు కాంటాక్ట్ అయినా క్లారిటీ అయినా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయండి. ఓకేనా? మీ పర్సన్ ఏంటంటే ఎక్స్ప్రెస్ చేయట్లేదు ఈ కనెక్షన్లో, because ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్ ఎక్స్ప్రెసివ్ కాదు, అది నెగటివ్ ఆస్పెక్ట్ ఈ కనెక్షన్, నెగటివ్ సైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ప్రెస్ your love. ఇది మీ పర్సన్కి వర్తిస్తుంది, ఎందుకంటే మీ పర్సన్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఎక్స్ప్రెషన్ లెస్ అంటే మీ పర్సనే కనిపిస్తున్నారు. మీరు చాలా ఎక్స్ప్రెసివ్ ఉండే, ఇప్పుడు మీరు ఎక్స్ప్రెసివ్ అవ్వట్లేదు. బట్ పాస్ట్లో మీ పర్సన్ ఎక్స్ప్రెసివ్ కాదు, ఇప్పుడు ఎక్స్ప్రెసివ్ కాదు. సో మీ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయాల్సిన అవసరం ఉంది, మీ పర్సన్ బాధ్యత ఇది, ఎక్స్ప్రెస్ చేయాల్సిన బాధ్యత. ఓకే, నెక్స్ట్ వచ్చేసి హార్ట్ టు హార్ట్ కన్వర్సేషన్. ఇది కూడా మీ పర్సన్కే. అండ్ ఇక్కడ మీరు ఎవరైనా ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోవచ్చు. ఒకవేళ మీరు మీ లైఫ్లో ఎవరైనా మీరు నమ్ముతున్నారు, లాయల్గా ఉన్నారు అంటే వాళ్ళ హెల్ప్ మీరు తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి, లేదంటే తీసుకోవచ్చు అని అర్థం ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ప్యాషన్. మీ ఇద్దరి మధ్యలో చాలా ప్యాషన్ ఉంది, చాలా అట్రాక్షన్ ఉంది అని అర్థం. ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే ఈ స్పిరిచువల్ కనెక్షన్స్లో మీ పర్సన్ సైడ్ నుంచి అయితే ఇంట్రెస్ట్ చాలా కనిపిస్తుంది. ఇప్పటివరకు మీ పర్సన్ చాలా కోల్డ్గా ఉన్నారు. ఇక్కడ నుంచి మీ పర్సన్ ఇంట్రెస్ట్ ఎక్కువ మీ వైపు పెరగబోతుంది. అండ్ మీ ఇంట్రెస్ట్ అనేది కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. అంటే ప్రేమ తగ్గిపోవట్లేదు, బట్ మీరు ఈ పర్సన్ని చేస్ చేయడం, వెనకాల పడడం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మీరు యూనివర్స్ మీద వదిలేస్తున్నట్టుగా కనిపిస్తుంది ప్రజెంట్ స్పిరిచువల్ కనెక్షన్లో. ఓకేనా? సో ఈ కార్డ్స్ అన్నీ తీసేసి ఇప్పుడు నేను చూస్తాను మీకు గైడెన్స్ ఏంటి యూనివర్స్ తరపు నుంచి అనేది చూద్దాం. సో ప్లీజ్ అండి, మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో చూద్దామండి మీకోసం గైడెన్స్ ఏమొస్తుంది అనేది. ఓకేనా? సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకోసం గైడెన్స్ ఏంటి యూనివర్స్ నుంచి అనేది చూద్దాం. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుందండి, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. ఓకేనా? Four of swords, five of swords and knight of swords. See అండి, మీ పర్సన్ యాక్షన్స్ ఉంటాయి, టీం వర్క్ ఉంటుంది, మీ పర్సన్ ఎఫర్ట్స్ పెడతారు. బట్ ప్లీజ్ మీ లైఫ్లో ఎప్పుడైనా సరే అది మీ పర్సన్ వల్ల నెగిటివిటీ వచ్చినా, లేదంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఎవరైనా నెగిటివ్ పర్సన్స్ ఉన్నా, వాళ్ళ వల్ల మీరు మెంటల్ స్ట్రెస్ అవుతున్నా కానీ వాళ్ళతో ఆర్గ్యూ చేయడం మానేసేయండి, వాళ్ళతో డీల్ చేయడం మా మానేసేయండి. ఆ నెగిటివ్ పీపుల్స్కి దూరంగా ఉండండి. ఎంత మనం లైఫ్లో మనశ్శాంతి ఉండాలంటే నార్మల్గా లైఫ్లో మన లైఫ్లో ఎవరైతే మన మనతో మైండ్ గేమ్స్ ఆడుతున్నారో, మనకి ప్రశాంతత లేకుండా చేస్తున్నారో అలాంటి వాళ్ళకి మనం దూరంగానే ఉండాలి. ఈవెన్ దో ఆ పర్సన్ మీ పర్సన్ అయినా సరే. ఓకేనా? సో నెగటివిటీ ఎవరైతే మన తప్పు లేకున్నా కానీ మన తప్పు ఉందని ప్రూవ్ చేయడానికి ప్రతిసారి ప్రయత్నిస్తారో, అండ్ సి అండి, మీ పర్సన్ ఒకవేళ నెగిటివ్ అయి ఉంటే ఆ పర్సన్కి కొంచెం స్పేస్ ఇవ్వండి, కొంచెం దూరంగా ఉండండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. అండ్ ఈ పర్సన్ గురించి ఎక్కువ ఓవర్ థింక్ చేయకండి, థర్డ్ పార్టీ గురించి ఓవర్ థింక్ చేయకండి. సో what ever universe చూసుకుంటుంది, కర్మ అనేది ఒకటి ఉంటుంది, ఆ దాని మీద బిలీవ్ చేయండి, యూనివర్స్ మీద బిలీవ్ చేయండి. అండ్ స్ట్రాంగ్గా ఉండండి కనెక్షన్లో. అలాగే ముంగటికి వెళ్తూ ఉండండి స్ట్రాంగ్గా ఉండి. ఓకేనా? సో ఇది మీకు గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి claim this reading, thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you. Okay.
Thank you for watching అండి.